అందరికీ నమస్కారం. గంగా నది ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది కేవలమొక నది కాదు, అది కోట్లాది మందికి జీవనాధారం, వాళ్ల నమ్మకానికి ఒక ప్రతీక. కాని ఏళ్ల తరబడి పేరుకుపోయిన కాలుష్యం ఈ పవిత్ర నదిని ఒక పెద్ద సంక్షోభంలోకి నెట్టేసింది. మరి ఈ గంగను మళ్లీ పునరుజ్జీవింపజేయడానికి చేపట్టిన అతిపెద్ద ప్రయత్నం అదే ఈ నమామి గంగే కార్యక్రమం. దాని గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. అవును, ఇది నిజంగా చాలా పెద్ద ప్రశ్న కదా. ఒక దేశానికి జీవనాడిలాంటి నదిని శుభ్రం చేయడమంటే ఊరికే నీళ్లను క్లీన్ చేస్తే సరిపోతుందా? లేదు. దాంతో ముడిపడి ఉన్న పర్యావరణాన్ని, ఆర్థిక వ్యవస్థను, ఆఖరికి మన సంస్కృతిని కూడా కాపాడాలి. సో ఈ మిషన్ ఎంత పెద్దదో, ఎంత సంక్లిష్టమైనదో అర్థం చేసుకోవడానికి ఈ ప్రశ్న మనకొక మంచి స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. అసలింత పెద్ద కార్యక్రమం ఎందుకు అవసరమైంది? దానికి కారణం తెలియాలంటే గంగానది ఎంత తీవ్రమైన కాలుష్య సంక్షోభంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి.
మరి గంగను ఇంతలా పాడు చేస్తున్నది ఏంటి? సాధారణంగా మనకు ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ గుర్తొస్తాయి. కానీ ఇక్కడ చూడండి, అసలు కారణం వేరే ఉంది. గంగలో కలుస్తున్న మొత్తం కాలుష్యంలో ఏకంగా మూడింట రెండొంతులు, అంటే 66% మన నగరాల నుంచి వచ్చే మురుగునీరే. అంటే ఇండస్ట్రియల్ వేస్ట్ కన్నా కూడా మన మున్సిపల్ మురుగునీరే పెద్ద సమస్య. దీనికి కారణం సరైన సీవేజ్ ట్రీట్మెంట్ వ్యవస్థలు లేకపోవడమే.
సరే, మరి ఇంత పెద్ద సమస్యకు పరిష్కారమేంటి? ఇక్కడే ప్రభుత్వం ఒక చాలా ప్రతిష్టాత్మకమైన ప్రణాళికతో ముందుకొచ్చింది. అదే నమామి గంగే కార్యక్రమం. దీని లక్ష్యం కేవలం నదిని శుభ్రం చేయడమే కాదు, దానికొక కొత్త జీవం పోయడం. ఒక రకంగా చెప్పాలంటే పునర్జన్మ ఇవ్వడం. అధికారికంగా చెప్పాలంటే నమామి గంగే అనేది ఒక ఇంటిగ్రేటెడ్ కన్జర్వేషన్ మిషన్. అంటే చాలా అంశాలను కలిపి ఒకేసారి పరిష్కరించే ప్రయత్నమన్నమాట. దీనికి రెండు ప్రధాన లక్ష్యాలున్నాయి. ఒకటి, కాలుష్యాన్ని అరికట్టడం. రెండు, మన జాతీయ నది అయిన గంగను పునరుజ్జీవింపజేయడం. మరి ఇంత పెద్ద ప్లాన్కి డబ్బులు కావాలి గదా. ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టడానికి సిద్ధపడిందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ప్రారంభంలోనే మొదటి 5 ఏళ్ల కోసం ఏకంగా 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించారు. ఇది చాలా పెద్ద మొత్తం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం ఈ సమస్యను ఎంత సీరియస్గా తీసుకుందో.
అయితే ఆ నిబద్ధత అక్కడితో ఆగిపోలేదు. ఇది కేవలం 5 ఏళ్ల ప్రణాళిక కాదని, దీనికి చాలా సమయం పడుతుందని గుర్తించి ఈ కార్యక్రమాన్ని మార్చ్ 2026 వరకు పొడిగించారు. దాంతో బడ్జెట్ను కూడా పెంచారు. ఏకంగా రెట్టింపు కన్నా ఎక్కువ, మొత్తం 42,500 కోట్ల రూపాయలకు చేరింది. అంటే ఇదొక దీర్ఘకాలిక ప్రయత్నమని స్పష్టంగా తెలుస్తోంది.
బడ్జెట్ కేటాయింపులు బాగానే ఉన్నాయి, కానీ అసలు విషయం ఖర్చులో ఉంది. ఇక్కడే మనకొక వాస్తవం కనిపిస్తోంది. కేటాయించిన నిధులకు నిజంగా క్షేత్రస్థాయిలో ఖర్చు చేసిన దానికి మధ్య పెద్ద గ్యాప్ ఉంది. చూడండి, జూన్ 2024 నాటికి ఖర్చు చేసింది కేవలం 18,033 కోట్లు మాత్రమే. ఎంత పెద్ద ప్రణాళికైనా దాన్ని అమలు చేయడంలో ఉండే సవాళ్లకు ఈ సంఖ్య ఒక అద్దం పడుతోంది. అయితే ఈ మిషన్ అంటే కేవలం డబ్బు ఖర్చు పెట్టడం మాత్రమే కాదు. సమస్యను మూలాల నుంచి పరిష్కరించాలంటే దాన్ని అన్ని కోణాల నుంచి చూడాలి. అందుకే దీనికోసం ఒక మల్టీప్రాంగ్ స్ట్రాటజీ, అంటే ఒక బహుముఖ వ్యూహాన్ని రూపొందించారు. ఈ వ్యూహం ఎంత సమగ్రంగా ఉందో చూడండి. ఒకవైపు మురుగునీటి శుద్ధి ప్లాంట్లు కట్టడం, పరిశ్రమల నుండి వచ్చే కాలుష్యాన్ని కంట్రోల్ చేయడం లాంటి టెక్నికల్ పనులున్నాయి. మరోవైపు నదీ తీరాలను అంటే ఘాట్లను అభివృద్ధి చేయడం, నదీ ఉపరితలాన్ని శుభ్రపరచడం వంటివి ఉన్నాయి. అంతేకాదు, గంగానది జీవ వైవిధ్యాన్ని కాపాడటం, పెద్ద ఎత్తున మొక్కలు నాటడం, వీటన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలలో అవగాహన తీసుకురావడం, ఇలా అన్ని అంశాల మీద దృష్టి పెట్టారు. సరే, ఇంత పెద్ద ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి ఫలితాలెలా ఉన్నాయి? ఏమైనా పురోగతి కనిపిస్తోందా? ఇప్పుడు మనం సాధించిన విజయాలను, వచ్చిన సానుకూల మార్పులను చూద్దాం. క్షేత్రస్థాయిలో కొన్ని ఆశాజనకమైన సంకేతాలైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
ఇది గ్రౌండ్ లెవెల్లో సాధించిన ఒక ముఖ్యమైన విజయం. గంగానది ఒడ్డున ఉన్న 4464 గ్రామాలను ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ ODF గ్రామాలుగా ప్రకటించారు. దీనివల్ల రెండు పెద్ద లాభాలున్నాయి. ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుపడింది. రెండు, మానవ వ్యర్థాల వల్ల కలిగే ప్రమాదకరమైన కాలుష్యం నేరుగా నదిలోకి చేరకుండా ఆపగలిగారు. సో ఇది ప్రజల ఆరోగ్యానికి, నదీ ఆరోగ్యానికి రెండింటికీ ఎంతో మేలు చేసే విషయం.
ఇక మురుగునీటి శుద్ధి సామర్థ్యం విషయానికొస్తే చెయ్యాల్సింది ఇంకా చాలా ఉంది, కానీ వెళ్తున్న దిశ మాత్రం సరైనదే. ప్రస్తుతం గంగా బేసిన్లో ఉత్పత్తి అయ్యే మురుగునీటిలో కేవలం 20% మాత్రమే మనం శుద్ధి చేయగలుగుతున్నాం. అయితే లక్ష్యం చాలా పెద్దది. 2026 నాటికి ఈ సామర్థ్యాన్ని ఏకంగా 60%కి పెంచాలని టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ప్రస్తుత సామర్థ్యానికి 3 రెట్లు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన లక్ష్యం. అంతేకాదు, ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక పెద్ద గుర్తింపు లభించింది. ఐక్యరాజ్యసమితి అంటే యునైటెడ్ నేషన్స్ ప్రపంచంలో పర్యావరణాన్ని పునరుద్ధరిస్తున్న టాప్ 10 ఫ్లాగ్షిప్ కార్యక్రమాల్లో ఒకటిగా నమామి గంగేను గౌరవించింది. ఇది ఈ మిషన్ ప్రయత్నాలకు లభించిన ఒక గ్లోబల్ అప్రిషియేషన్ అన్నమాట. విజయాలున్నాయి సరే, కానీ నాణ్యానికి మరోవైపు కూడా చూడాలి కదా. ఈ ప్రయాణం అంత సాఫీగా ఏమీ సాగడం లేదు. ఈ కార్యక్రమం ఇప్పటికీ చాలా సవాళ్లను, విమర్శలను ఎదుర్కొంటోంది. పూర్తి వాస్తవాన్ని అర్థం చేసుకోవాలంటే వాటిని కూడా పరిశీలించడం చాలా ముఖ్యం.
ఉదాహరణకి ఈ విమర్శ చూడండి. ఇది మన ప్రభుత్వ లెక్కలను తనిఖీ చేసే అత్యున్నత సంస్థ కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే CAG నుండే వచ్చింది. వాళ్ల నివేదికలో ఏమన్నారంటే, నిధుల ఖర్చు చాలా నెమ్మదిగా ఉందని స్పష్టంగా చెప్పారు. ఇందాక మనం మాట్లాడుకున్న పురోగతికి ఇప్పుడు చూస్తున్న ఈ సవాళ్లకు మధ్య ఉన్న తేడా ఇక్కడే కనిపిస్తుంది. ఆ నెమ్మదితనం అంకెల్లో చూస్తే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. కార్యక్రమానికి మంజూరు చేసిన నిధుల్లో సగానికి సగం కన్నా తక్కువే ఇప్పటివరకు ఖర్చు చేశారు. ఈ భారీ గ్యాపు దేని సూచిస్తోంది? ప్రణాళికలు వేయడానికి, వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి మధ్య ఉన్న అడ్డంకులను ఇది స్పష్టంగా చూపిస్తోంది. కేవలం నిధుల జాప్యం మాత్రమే కాదు, ఇంకా చాలా లోతైన వ్యవస్థాగత సమస్యలున్నాయి. ఉదాహరణకు, కొత్తగా కట్టిన శుద్ధి ప్లాంట్లు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనే దానిపై సరైన డేటాగాని జవాబుదారీతనంగాని లేదు. అలాగే గంగానది ప్రవహించే రాష్ట్రాల మధ్య సరైన సమన్వయం కొరబడింది. వీటికి తోడు వాతావరణ మార్పుల వల్ల ఎండాకాలంలో నదిలో నీటి ప్రవాహం తగ్గినప్పుడు ఉన్న కాలుష్యమే మరింత ప్రమాదకరంగా మారుతోంది. ఇంకా కొన్ని పరిశ్రమల నుంచి కాలుష్యం ఆగకుండా వస్తూనే ఉంది. ఇవన్నీ కలిసి ఈ మిషన్కు పెద్ద సవాలుగా నిలుస్తున్నాయి.
మరి ఇన్ని సవాళ్లున్నప్పుడు భవిష్యత్ ఏంటి? తదుపరి వ్యూహం ఏంటి? ఇక్కడే ఈ కథ ఒక ఆసక్తికరమైన మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు వ్యూహం మారింది. కేవలం గంగను శుభ్రపరచడం నుండి అర్ధగంగ వైపు దృష్టి మళ్లింది. అంటే పర్యావరణాన్ని ఆర్థిక వ్యవస్థతో ముడిపెట్టడం.
2019లో అర్ధగంగా అనే ఒక కొత్త నమూనాని ప్రవేశపెట్టారు. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే నదిని కేంద్రంగా చేసుకుని ఒక స్థిరమైన ఆర్థిక అభివృద్ధి ఫ్రేమ్వర్క్ని సృష్టించటం. అంటే నదిని శుభ్రపరచడంతో పాటు దాని ద్వారా ఆర్థిక ప్రయోజనాలు కూడా కల్పించటం. ఈ అర్ధగంగా నమూనాలో మొత్తం 6 కీలక స్తంభాలున్నాయి. దీని వెనుక ఉన్న అసలు ఐడియా ఏంటంటే నదిని కాపాడే పనిలో స్థానిక ప్రజలను భాగస్వాములను చేయడం. ఉదాహరణకు, నది ఒడ్డున రసాయనాలు లేని సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, శుద్ధి చేసిన నీటిని, బురదను తిరిగి అమ్మి డబ్బు సంపాదించడం, స్థానికులకు, ముఖ్యంగా మహిళలకు జీవనోపాధి అవకాశాలు సృష్టించడం, అలాగే టూరిజంను అభివృద్ధి చేయడం. అంటే నది పరిరక్షణను ఒక ఆర్థికంగా లాభదాయకమైన పనిగా మార్చాలన్నది దీని ఉద్దేశం. చివరికి మనం ఆలోచించాల్సిన ప్రశ్నే ఇదే. ఒక పవిత్ర నదిని ఒక ఆర్థిక నమూనా నిజంగా కాపాడగలదా? అంటే పర్యావరణ పరిరక్షణను, ఆర్థిక అభివృద్ధిని రెండింటినీ కలిపి ముందుకు తీసుకెళ్లడం సాధ్యమేనా? ఈ కొత్త అర్ధగంగా వ్యూహం గంగకు పునర్జన్మ ఇస్తుందా లేదనేది కాలమే నిర్ణయించాలి. కానీ ఈ ప్రశ్న గురించి ఆలోచించడం మాత్రం చాలా అవసరం.